హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన పోర్ట్ ఏరియాలోకి చిన్న కాంట్రాక్ట్ తగిలింది. ఆ కాంట్రాక్ట్ పని మనం ముగించుకుని వద్దాం. మన టీం వర్క్తో వెళ్దాం పదండి. ఇగో అది ఏంటంటే వర్క్, హోస్ పైప్స్ అవి పట్టుకుని వెళ్ళి పంప్స్, మన షిప్లోని వేస్ట్ ఆయిల్ అనేది ఉంటుంది కదా, ఆ వేస్ట్ ఆయిల్ అది తీయడానికి అండ్ వేస్ట్ గార్బేజ్ అన్ని తీయడానికి మనం ఒక చిన్న కాంట్రాక్ట్ దొరికింది. ఆ కాంట్రాక్ట్ ద్వారా మనం గ్యాంగ్ అంతా కలిపి ఒక ఐదుగురిని వెళ్తున్నాం. చూసారా, ఈ పోర్ట్లోని ఇవన్నీ హెవీ హెవీ క్రేన్స్ అన్నీ ఉంటాయి. ఆ క్రేన్స్ ద్వారా మనకి అన్నీ షిప్ నుంచి ఏ వచ్చిన ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అన్నీ ఆ క్రేన్ నుంచి తీయడం, ఒకవేళ లోడింగ్ చేయాలన్నా ఆ క్రేన్ నుంచి చేస్తారు. ఇప్పుడు మనం చేయబోయే షిప్కి మనం వర్క్ పదండి. ఇదంతా పోర్ట్ ఏరియా, మొత్తం అంతా డస్ట్ ఎక్కువ ఉంటుంది. మనం కంపల్సరీ మాస్క్ అన్నీ పెట్టుకొని ఒక సేఫ్టీగా వెళ్ళడం మనకి చాలా మంచిది. చూసారా షిప్ ఎంత పెద్ద ఉందో. అది ఏంటంటే ఒక బొగ్గు అంటే ఐరన్ ఓర్ బొగ్గు అంటారనమాట. అది అంతా లోడింగ్ తీసుకొచ్చింది. అందులోనే మనకు చిన్న షిప్కి ఏదో చిన్న రిపేర్ అంటే అది మనం రిపేర్ చేయడానికి వెళ్తున్నాం అనమాట. ఆ రిపేర్ అన్నీ అలా ఇలా యాంకరేజ్లో ఉన్నప్పుడు, ఇలా జట్టీలో కట్టినప్పుడే మనకి కాంట్రాక్ట్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనం చూసారా షిప్ ఎంత పెద్ద ఉందో. ఇక్కడ 3 షిప్పులు కట్టేసి ఉన్నాయి. మనం చేయవలసిన షిప్ ఇదనమాట. ఇక మన వెహికల్ కూడా వస్తుంది ఇప్పుడు. ఆ వెహికల్ కూడా వచ్చేసింది. ఇక మన టీం అంతా వర్క్స్ అంతా ఇక్కడ ఉన్నది. ఈ షిప్ మీదకి హోస్ పైప్స్ అన్నీ లాక్కొని వెళ్ళి మనం అన్నీ సెట్టింగ్ చేసుకోవాలా. ఇక ఆల్రెడీ మా గ్యాంగ్లో ఇద్దరు మీదన హెవీ వర్క్ చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే అందులో ఉన్న ఏమైనా ఏ వర్క్ అంటే చెప్తే ఆ వర్క్ మనకు చెప్తే ఆ వర్క్ చేయాలన్నమాట. చూసారా, ఇది గ్యాంగ్ వే అంటారు దీన్ని. ఈ గ్యాంగ్ వే నుంచి మనం వెళ్ళాలి, వెళ్ళి వర్క్ చేసుకోవాలి. ఇవన్నీ సేఫ్టీ బోట్స్ అవి ఉంటాయి. ఏమైనా షిప్కి ఇన్ కేసు ఏమైనా జరగకుండా జరిగితే షిప్ రన్నింగ్లో ఉన్నప్పుడు ఈ బోట్స్ అనమాట. ఈ బోట్స్ నుంచి చాలామంది క్రూ ఉంటే అందులో ఎక్కిసి ఎస్కేప్ అవడానికి చూస్తారు. అది చూసారా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక్క చిన్న విషయం, మీరు నాకు వీడియో బాగుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్.
మన వర్కర్ చూసారా, మేత ఉన్నారు. ఈ షిప్ ఏంటంటే బొగ్గు తీసుకొస్తుంది. ఈ బొగ్గు ఏంటంటే ఇది ఆ షిప్ నుంచి అన్లోడ్ చేసిన తర్వాత దీన్ని మన బుల్డోజర్తో తీసి ఇవన్నీ లారీలో లోడ్ చేసుకొని ఇదంతా 24 అవర్స్ రన్నింగ్ అవుతుంది అనమాట. ఒక షిప్ వచ్చిందంటే 1 డే 2 డేస్ కన్నా ఎక్కువ రోజులు ఉంచకూడదు. ఎందుకంటే ఒక షిప్ వచ్చిందంటే మటుకు మనకి అది 2 డేస్ కనే వస్తుంది. ఆ 2 డేస్ లోపు మనకి ఆ కార్గో అంతా అయిపోవాలి. ఆ కార్గో అంతా అయిపోవాలంటే 24 అవర్స్ వర్క్ చేస్తారు. ఒక షిఫ్ట్ అనేది ఉంటుంది అనమాట. ఒక షిఫ్ట్లోని కనీసం ఒక 40 మెంబర్స్ అంతా పనిచేస్తారు అనమాట. ఆ పని చేసి డే అండ్ నైట్ వర్క్ చేస్తూ కంటిన్యూ లోడ్ అన్లోడింగ్ అయిపోయిన తర్వాత షిప్ అయిపోయిన వెంటనే షిప్ బయలుదేరిపోవడానికి రెడీ ఉంటుంది. చూసారా, షిప్లో తాలూకు యాచెస్ అంటారు అనమాట. ఈ యాచెస్లోనే అంతా బొగ్గు, మొత్తం 8 యాచ్లు ఉన్నాయి. ఈ 8 యాచ్ల్లో బొగ్గు తీసుకొని వచ్చి మన పోర్ట్లోని అన్లోడ్ చేస్తారు. ఇంకా షిప్ తరపున ఈ బ్యాక్ సైడ్ అంతా మన గ్యార్బేజ్ ఉన్న గ్యార్బేజ్ అంతా వేస్ట్ అంతా తీసి అది పడేయాలన్నమాట. ఇవి ఉన్నాయి చూసారా, ఇది దీన్ని వించ్ అంటారు. ఈ వించ్ అనేది మనకి యాంకర్ కిందకి వేయడానికి అన్ని వర్క్ దీనికి. ఇది చూసారా మీద safety boats. In case ship ఎక్కడైనా రన్నింగ్లో ఉంటే ఈ బోట్సే ఎక్కువగా యూజ్ చేస్తారనమాట. మన మూవీస్లో చూసినట్టుగా అలాగా. అది ఇది జట్టి కట్టేటప్పుడు ఈ రోప్స్ అవి జట్టి నుంచి ఇలాగా ఆ షిప్ నుంచి జట్టికి కడతారనమాట ఇదంతా. Okay friends, okay please friends, like చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు మీకోసం నేను ట్రై చేస్తాను.